ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. చాలామంది Tirumala వెళ్తూ ఉంటారు, కానీ Tirumala లో ఉన్నటువంటి కపిలతీర్థం అయితే చాలా తక్కువ మంది చూస్తూ ఉంటారండి. ఈ కపిలతీర్థం ఎక్కడ ఉందని మిత్రులందరూ కూడా అడుగుతున్నారు. మనకు సాధారణంగా తిరుపతి రైల్వే స్టేషన్ నుండి బయటకు వచ్చిన తర్వాత లేదా బస్ స్టాండ్ దగ్గర నుండి కూడా రెండు దిక్కుల నుంచి సుమారుగా మనకి 4.5 కిలోమీటర్ల దూరంలో ఈ కపిలతీర్థం అయితే ఉంటుంది. ఇంకా చెప్పాలంటే మనకి Tirumala కొండ ఎక్కుతున్నప్పుడు అలిపిరికి దగ్గరలో, అంటే కొద్దిగా ముందుగానే మనకి ఒక నంది సర్కిల్ అయితే ఉంటుందండి. ఈ నంది సర్కిల్ దగ్గర నుంచి మనం రైట్ సైడ్ వెళ్ళినట్లయితే కపిలతీర్థం అయితే కనిపిస్తూ ఉంటుంది. నేనైతే రైల్వే స్టేషన్ దగ్గర నుండి ఆటో ఎక్కి ఆటో వాళ్ళకి ఒక 20 రూపాయలు ఇచ్చామండి మేము. ఇచ్చి అంటే ఈచ్ పర్సన్కి ఒక 20 రూపీస్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనకి తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర నుండి కానీ బస్ స్టాండ్ దగ్గర నుండి కూడా మనకి ఫ్రీ బస్సులు అయితే అందుబాటులో ఉంటాయి. కాబట్టి మీకు టైం ఉంటే మట్టుకి ఫ్రీ బస్సులు ఎక్కి ఇక్కడ కపిలతీర్థం దగ్గర దిగినట్లయితే మీరు చాలా ఈజీగా స్వామివారిని అయితే దర్శించుకోవడానికి ఉంటుంది. ఇప్పుడు నేను వెళ్తున్నటువంటి బ్రిడ్జ్ వచ్చేసి Tirumala కొండకు వెళ్తున్నటువంటి బ్రిడ్జ్ అండి. ఇది మనం చాలా వీడియోస్లో చూస్తూ ఉంటాం కదా. నిజానికి ఈ బ్రిడ్జ్ ఉన్నటువంటి పిల్లర్స్ దగ్గర వెంకటేశ్వర స్వామి యొక్క నామాలు అయితే మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ నుంచి జర్నీ వచ్చేసి మనకి కరెక్ట్గా ఒక 12 నిమిషాలు 11 నిమిషాలు జర్నీ ఉంటుందండి. అంటే సుమారుగా 4.5 కిలోమీటర్లు కాబట్టి మేమైతే ఆటో ఎక్కడం జరిగింది. తర్వాత చాలామంది తిరుపతి వస్తూ ఉంటారు కాబట్టి మీకు కనుక టైం ఉంటే ఈ కపిలతీర్థాన్ని మ్యాక్సిమం చూసేటువంటి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా మనకి తిరుపతిలో టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. ఈ టోకెన్స్ మనం ఏంటంటే అది SSD tokens అని పిలుస్తూ ఉంటామండి. అంటే సర్వదర్శనానికన్నా కొంచెం బెటర్ అయినటువంటి దర్శనం మనకి టోకెన్స్ వల్ల జరుగుతుంటుంది. తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర నుండి బయటకు వచ్చిన తర్వాత 1వ నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి అయితే మనకి విష్ణు నివాసం కనిపిస్తుందండి. విష్ణు నివాసం దగ్గర మీరు ఈ SSD tokens అయితే తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. తెల్లవారుజామున మనకి 3 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. పెద్ద లైనే ఉంటుంది. అప్పటికే చాలామంది నైట్ టైం అక్కడ విష్ణు నివాసంలో ఉండి తర్వాత ఈ టోకెన్ ఇచ్చేటువంటి సమయానికి అందరూ కూడా లైన్లోకి వచ్చి ఈ టోకెన్స్ అయితే తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మనకి గోవిందరాజ స్వామి యొక్క సత్రాలు అంటే రైల్వే స్టేషన్ దగ్గర నుండి 6వ నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి బయటకు వెళ్ళినట్లయితే అక్కడ మనకి గోవిందరాజ స్వామి సత్రాలు ఉంటాయండి. అక్కడ కూడా మనకి సేమ్ ఈ టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు వెళ్ళేటువంటి సమయం సమ్మర్ కాబట్టి భక్తులు కొంచెం ఎక్కువగానే Tirumala కొండపైకి వస్తూ ఉంటారు కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఒకవేళ దర్శనం టికెట్లు ఉంటే ఓకే, ఆన్లైన్లో బుక్ చేసుకుని ఉంటే మట్టుకి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ ఆన్లైన్లో కనుక మీరు దర్శన టికెట్లు బుక్ చేసుకోకపోవడం తెలియకపోయినా మీరు సడన్గా Tirumala యాత్ర ప్లాన్ చేసుకున్నా కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా మీరు ముందుగానే తిరుపతి వచ్చిన తర్వాత తిరుపతిలో మనకి రైల్వే స్టేషన్ దగ్గరలో అయితే ఈ రెండు ప్లేస్లో మనకి ఈ టోకెన్స్ అన్నది ఇవ్వడం జరుగుతుందండి. లేదు మేము బస్ ద్వారా వస్తున్నాం అంటే బస్ స్టాండ్కి దగ్గరలో, అంటే బస్ స్టాండ్కి ఆపోజిట్ రోడ్డు మీద శ్రీనివాసం అని ఉంటుందండి. శ్రీనివాసం దగ్గర మనకి ఈ ఎస్ఎస్డి టోకెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రతిరోజు కూడా మనకి ఇస్తారండి. మనకి తెల్లవారుజామున మనకి అక్కడ కూడా సేమ్ 3 గంటలకు ఇస్తారు. ఎందుకంటే ఎప్పటి వరకు ఇస్తారని కూడా మిత్రులు అడుగుతున్నారండి. అంటే ఎండింగ్ టైం అంటూ పర్టికులర్గా ఉండదండి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చేటువంటి టికెట్సే ఒక లిమిట్ ఉంటుందండి. అంటే ఒక 18,000 20,000 లిమిట్ ఉంటుంది. ఆ టికెట్స్ అయిపోయే వరకు కూడా మనకి ఈ సోమవారిక దర్శన టోకెన్లు అన్నది ఇవ్వడం జరుగుతుంది. లేదు కాలినడకన వెళ్దాం అనేటువంటి ఉద్దేశం ఉంటే మనకి ఇక్కడ కనిపిస్తుంది కదండి, నేను ఇక్కడ నంది సర్కిల్ ఉంది కదండి, ఇక్కడ చూడండి, ఇక్కడ శివుడి యొక్క లింగం కనిపిస్తుంది కదా ఒక ఫ్లెక్సీ బోర్డులోని, ఇక్కడ ఒక లోగో కనిపిస్తుంది కదండి. ఇక్కడ ఏంటంటే కపిలేశ్వర స్వామి యొక్క తీర్థానికి లేదా ఈ టెంపుల్కి వెళ్ళడానికి అయితే ఇక్కడ నంది సర్కిల్ నుంచి మనకి కొద్దిగా రైట్ సైడ్ తిరిగినట్లయితే మనకి కపిల తీర్థానికి ఈజీగా వెళ్ళొచ్చండి. అదే స్ట్రైట్గా వెళ్తే మట్టుకు మీకు అలిపిరి మెట్ల మార్గం మీకు కనిపిస్తూ ఉంటుంది. అలాగే Tirumala కొండ ఎక్కడానికి కూడా సేమ్ రోడ్డు కాబట్టి స్ట్రైట్ వెళ్తే మీకు అయితే ఇక రోడ్డు కూడా చూపిస్తానండి. అలా మీరు స్ట్రైట్ వెళ్తే Tirumala కొండ ఎక్కవచ్చు. ఇక్కడ నుండి మేమైతే ఆటో దిగడం జరిగింది. మా దగ్గర ఒక్కొక్క మనిషి దగ్గర 20 రూపీస్ తీసుకున్నారు. ఇక్కడి నుంచి మేమైతే కపిల తీర్థానికి అయితే నడిచి వెళ్తున్నాం. అంటే చాలా వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. సుమారుగా ఒక 20 మీటర్స్ దూరం ఉంటుంది లోపల టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి. ఇక్కడైతే వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంటుందండి చూడడానికి. చాలామంది అడుగుతున్నారు, సార్ కపిల తీర్థం దగ్గర పిండ ప్రదానాలు చేస్తూ ఉంటారా, పితృకర్మలు చేస్తూ ఉంటారా అని అడుగుతున్నారండి. నిజంగా చేస్తారండి. ఇక్కడ స్టార్టింగ్ ఎంట్రన్స్ ఉంది కదండి, ఇక్కడ చూడండి శ్రీ కపిలేశ్వర స్వామి యొక్క టెంపుల్ అనే మెయిన్ ఎంట్రన్స్ ఏదైతే ఉందో ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర మార్నింగ్ టైంలో మనకి పండితులు అయితే కూర్చుంటారండి, పంతులు గారు కూర్చుంటారు. వాళ్ళైతే పిండ ప్రదానానికి పితృకర్మలకి అయితే పూజలు అయితే చేస్తూ ఉంటారు. ఇక్కడ ఈ స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే ఇక్కడ ఆవు ఉంది కదండి, ఇక్కడే మీరు ఎవరైనా కపిల తీర్థం దగ్గర పితృకర్మలు చేద్దాం అనేటువంటి ఆలోచన ఉంటే ఇక్కడ మీరు చేయించుకోవచ్చు. ఇక్కడ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో కొంచెం లోపలికి వెళ్ళినట్లయితే మీరు కనుక ఒకవేళ వెహికల్ మీద వస్తామంటే ఇక్కడ పార్కింగ్ చేసుకుని లోపలికి వెళ్ళొచ్చండి. లేదు లాంగ్ ప్లేస్ నుంచి వచ్చినట్లు అయితే మీకు ఓన్ వెహికల్ ఉండదు కాబట్టి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ద్వారా వస్తారు కాబట్టి మీరు అక్కడ దిగి కొంచెం లోపలికి అయితే వెళ్ళొచ్చు.
నిజానికి ఈ ప్లేస్ అన్నది మనకి ఈ కపిల తీర్థం అన్నది Tirumala యాత్రలో చాలా ఇంపార్టెంట్ అని చెప్పాలండి. చాలామంది మిత్రులకు తెలియకుండానే నేరుగా Tirumala కొండపై ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని వెళ్ళిపోతుంటారు. నిజానికి మన యొక్క Tirumala యాత్ర పూర్తి అవ్వాలంటే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కపిలతీర్థంలో ఉన్నటువంటి కపిలతీర్థంలో స్థానాన్ని ఆచరించి దాని తర్వాత సాక్షాత్తు ఇక్కడ ఉన్నటువంటి కపిలేశ్వర స్వామి అంటే స్వయంభూ అండి, అంటే భూమిలోంచి చీల్చుకు వచ్చారని చెప్తూ ఉంటారు. ఎందుకంటే పూర్వకాలంలో మనకి కపిల మహర్షి పూజించినటువంటి కారణంగా ఇక్కడ స్వామికి కపిలేశ్వరుడు అనేటువంటి పేరు వచ్చిందని చెప్తూ ఉంటారు. మనం వెళ్తున్నప్పుడు ఇక్కడ చూసారా అండి కోతులు, అదే మంకీస్ ఇక్కడ చాలా బాగుంటాయి. ఇక్కడ ఏంటంటే సరదాగా వస్తున్నటువంటి భక్తులందరి దగ్గర కూడా వాళ్ళు ఏదో ఒక ప్రసాదాన్ని కానీ అంటిపళ్ళు కానీ ఏమన్నా ఏం పెట్టినా కూడా అవి తీసుకుంటాయి. ఎవరిని కూడా ఎటువంటి ఇబ్బంది పెట్టవు. కాకపోతే అందరితోటి అవన్నీ కూడా కలిసి ఉంటాయండి. ఇక్కడ చూడండి సరదాగా అక్కడ ఉన్నటువంటి కోతులను చూడడానికి ఇక్కడ యాత్రికులందరూ కూడా చాలా సరదాగా చూస్తూ ఉన్నారు. మేము కూడా కొంచెంసేపు ఆగి చూసాం. అట్లతోటి తర్వాత వీడియోలో నేను పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాను. చూస్తారు కదండి మనకి ఎంట్రన్స్ బోర్డు చూస్తారు కదా, శ్రీ కపిలేశ్వర స్వామి యొక్క టెంపుల్కి దారని. ఈ పక్కన మనకి ఆంజనేయ స్వామి యొక్క టెంపుల్ కూడా ఉంటుందండి స్టార్టింగ్లో. ఇది కొంచెం దాటి వెళ్ళిన తర్వాత ఒక మనకి లెఫ్ట్ సైడ్ ఇక్కడ కనిపిస్తుంది కదండి చిన్న పార్క్ ఉంటుంది. ఈ పార్క్లో మనకి స్వామివారి యొక్క వివిధ రకాల దేవీ దేవతల యొక్క విగ్రహాలు ఉంటాయి. దాని తర్వాత మనకి తులసి వనం అంటే స్వామివారిని పూజించడానికి కావాల్సినటువంటి తులసి మొక్కలు కూడా మనకి లెఫ్ట్ సైడ్ చిన్న పార్క్ ఉంటుందండి. ఇదిగో ఇప్పుడు నేను దాటి వెళ్తున్నాను, అక్కడ చూడండి, చూసారు కదండి, ఇదండి. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ కూడా కొంచెంసేపు మీరు సరదాగా కూర్చొని తర్వాత మీరైతే యాత్రనైతే తర్వాత చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మనం వెళ్తున్నటువంటి మార్గం మధ్యలోనే లెఫ్ట్ సైడ్ చూసారండి, ఇక్కడ 12 జ్యోతిర్లింగాలు ఏ అయితే ఉన్నాయో 12 జ్యోతిర్లింగాలకు సంబంధించిన బట్టి మనకి స్వామివారి యొక్క ప్లేస్లు ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నది కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి కొద్ది లోపలికి వెళ్ళినట్లయితే మనకి రైట్ సైడ్ చూసినట్లయితే మనకి వెంకటేశ్వర స్వామి యొక్క టెంపుల్ అయితే కనిపిస్తూ ఉంటుందండి కపిల తీర్థం దగ్గరలోనే. ఇది మెయిన్ స్టార్టింగ్ ఎంట్రన్స్ పాయింట్ అండి టెంపుల్కి. చూశారు కదా, ఇక్కడ కపిలేశ్వర స్వామికి సంబంధించినటువంటి స్థల పురాణాన్ని మనకైతే ఇక్కడ అందించడం జరిగింది. ఎవరైనా లోపలికి వెళ్ళి ముందు స్వామివారిని దర్శించుకునే ముందు ఇక్కడ కపిలేశ్వర స్వామికి స్థల పురాణాన్ని మీరు చదువుకుని వెళ్ళినట్లయితే మీకు ఇంకా కొద్దిగా నాలెడ్జ్ అన్నది ఉంటుంది. తర్వాత స్వామివారిని దర్శించుకున్నప్పుడు మీరు చదివినటువంటి స్టోరీ ఏదైతే ఉందో అది మీకు బాగా ఇంకా దగ్గరగా చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ నుంచి మేమైతే క్యూ లైన్లోకి వెళ్తాం జరిగిందండి. మేమైతే సర్వదర్శనం ద్వారానే వెళ్ళాం. తర్వాత మీరు టికెట్ తీసుకుని వెళ్ళేటువంటి ఉద్దేశం ఉంటే 5 రూపాయల టికెట్ లోపలికి. లోపలే మనకి 2-3 క్షేత్రాలు కూడా ఉన్నాయండి. మనకి లోపల మండపంలాగా ఉంది కదండి లోపల ఎంట్రన్స్లోని. ఇక్కడ ఏంటంటే నరసింహస్వామి యొక్క టెంపుల్ ఉంటుంది, అదేవిధంగా విఘ్నేశ్వరుడి యొక్క టెంపుల్ ఉంటుంది. మన రైట్ సైడ్ చూసుకున్నట్లయితే వేణుగోపాల స్వామి యొక్క టెంపుల్ ఉంటుంది. మేమైతే నేరుగా స్ట్రైట్గా అయితే వెళ్ళడం జరిగిందండి. నా ఎదురుగుంటా కనిపిస్తుంది కదండి ఒక సరస్సు ఏదైతే ఉందో ఆ సరస్సే కపిలతీర్థం.
ఇక్కడ కపిల తీర్థం అంటే చాలామంది ఆ తీర్థం అంటే మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు. తిరుపతి వచ్చినప్పుడు భారీ అంటే తుఫాను కారణంగా, వర్షాల కారణంగా తిరుపతి మునిగిపోతుందని వస్తున్నటువంటి న్యూస్ ఏదైతే ఉందో అప్పుడు చూపించేటువంటి వీడియో విజువల్స్ ఏవైతే ఉన్నాయో అది ఇక్కడదే అండి. ఇక్కడ నా ఎదురుగుంట మీకు కనిపిస్తుంది కదా సరస్సు, ఇదే కపిల తీర్థం. దీన్నే చక్ర తీర్థం అని పిలుస్తారు. అదేవిధంగా అలవారి తీర్థం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ తీర్థానికి గల ఒక ఇంపార్టెంట్ ఏమిటంటే Tirumala కొండల నుండి వస్తున్నటువంటి అనేక పుణ్య తీర్థాలు ఏవైతే ఉన్నాయో అన్ని పుణ్యతీర్థాలు కూడా ఈ యొక్క తీర్థంలో కలుస్తాయని చెప్తూ ఉంటారు. సాక్షాత్తు Tirumala కొండ నుంచి వస్తుంది కాబట్టి దీనికి అంత విశిష్టమైనటువంటి స్థానం ఉంది. అంతేకాకుండా ఈ తీర్థంలో, ఈ కపిల తీర్థంలో ఎవరైతే స్థానాన్ని ఆచరించి ఇక్కడ ఉన్నటువంటి కపిలేశ్వర స్వామిని దర్శించుకుని Tirumala కొండపై ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారో అప్పుడు పూర్తి Tirumala యాత్ర పూర్తి అవుతుందని చెప్తుంటారు. చూసారు కదా, నా ఎదురుగుంట కనిపిస్తున్నటువంటి కొండ వచ్చేసి Tirumala కొండలో ఒకటైనటువంటి ఏంటంటే శేషాచలం కొండ. అక్కడ నుంచి వాటర్ అయితే ఫ్లో వస్తూ ఉంటుంది. ప్రజెంట్ మేము వెళ్తున్నటువంటి సమయంలో అయితే వాటర్ అన్నది పైనుంచి రావలేదండి. ఇక్కడ చూడొచ్చు, మన టెంపుల్ అయితే పూర్తిగా టెంపుల్ అయితే కనిపిస్తుంది అంతాని. ఇక్కడ ఏంటంటే స్వామివారి యొక్క కపిలేశ్వర స్వామి ఒక గృహలో ఉంటారండి. నాకు రైట్ సైడ్ ఒక మండపంలో చుట్టూ కనిపిస్తున్నాయి కదండి. ఇక్కడ కింద ఫ్లోరు, తర్వాత సెకండ్ ఫ్లోర్ కూడా కనిపిస్తున్నాయి. స్వామివారు అయితే ఇక్కడ సెకండ్ ఫ్లోర్లో ఉంటారు పైన, కింద అయితే అంతా మండపాల్లో ఉన్నాయి. నేను లోపల నుంచి వెళ్ళి చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ నుంచి మనం అంటే కపిల తీర్థం అంటే Tirumala కొండల నుంచి వస్తున్నటువంటి కపిల తీర్థం ఎక్కడైతే పడుతుందో అంటే సుమారుగా ఒక 40 అడుగుల ఎత్తు నుంచి ఆ తీర్థం అయితే కింద పడుతూ ఉంటుందండి. నేను వెళ్తున్నటువంటి సమయంలో అయితే వాటర్ అన్నది పెద్దగా రావడం లేదు, తక్కువగా వస్తుంది. నేను మండపం లోపల నుంచి వెళ్తున్నానండి. ఇదంతా కూడా అతి పురాతనమైనటువంటి మండపం అండి. ఇక్కడ స్తంభాలపై మీరు చూసినట్లయితే అద్భుతమైనటువంటి శిల్ప సౌందర్యం కూడా కనిపిస్తూ ఉంటుంది. చూడండి, ఇక్కడ స్తంభాల పక్కన మండపానికి ఒక స్తంభాలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ చాలామంది యాత్రికులు తీర్థంలో స్నానాన్ని ఆచరించే బదులు ఇక్కడే వీళ్ళు అంటే ఈత కొడుతూ ఉంటారండి. చిన్నపిల్లలతోటి, అదేవిధంగా పెద్దవాళ్ళు అందరూ వచ్చి సరదాగా వాళ్ళ కుటుంబ సమేతంగా ఇక్కడ మీరు ఏంటంటే వాళ్ళ స్థానాన్ని ఆచరించడం చూడవచ్చు. ఇక్కడ నుంచి మేము వెళ్తున్నటువంటి ప్లేస్ వచ్చేసి Tirumala కొండల నుండి వస్తున్నటువంటి వాటర్ ఏదైతే ఉందో అంటే వాటర్ ఫాల్ కింద పడుతూ ఉంటుంది కదండి, అక్కడికి వెళ్తున్నాం. ఎందుకంటే ప్రజెంట్ అక్కడ వాటర్ అయితే చాలా తక్కువగా వస్తూ ఉంది కాబట్టి చాలా ఈజీగా వెళ్ళి చూస్తున్నాం. నిజానికి పెద్ద ఫ్లో వచ్చినప్పుడు అయితే అక్కడికైతే వెళ్ళడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. తర్వాత సెక్యూరిటీ వారు కూడా పంపించరండి.
ప్రజెంట్ నీరైతే రావడం లేదు కాబట్టి మీ దగ్గరికి వెళ్ళి ఇంకా మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూడొచ్చు, అది ఇక్కడ చాలామంది మిత్రులు కొంతమంది ఫొటోస్ అట్లా దిగుతున్నారు. బ్యాక్ సైడ్ వస్తున్నటువంటి వాటర్ దారిని మీరు చూసినట్లయితే అదే కపిలతీర్థం అండి. అంతేకాకుండా ఇక్కడ ఈ కపిలతీర్థంలో ఉన్నటువంటి కపిలేశ్వర స్వామిని సాక్షాత్తు అగ్నిదేవుడు కూడా పూజించారని చెప్తూ ఉంటారు. తర్వాత ఈ కలికాలంలో అంటే కపిల ఆవు పూజించిన కారణంగా దీనికి కపిలతీర్థం అని పేరు వచ్చిందని కూడా చెప్తుంటారు. రకరకాల స్టోరీలు ఉన్నాయండి. మీరు కనుక ఒకవేళ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ కపిలతీర్థాన్ని దర్శించేటువంటి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా ముఖ్యంగా ఇక్కడ ఒక సరస్సు ఉంది కదా, ఈ సరస్సులో మనకి 4 ప్లేసుల్లో కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క సుదర్శన చక్రం ఏదైతే ఉందో ఆ సుదర్శన చక్రాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. అంటే అందుకని దీన్ని అలవారు తీర్థం అని పిలుస్తూ ఉంటారు, చక్ర తీర్థం అని పిలుస్తూ ఉంటారు. తర్వాత కపిల తీర్థం అని ప్రధానంగా దీనికి ఉన్నటువంటి నామం. అంతేకాకుండా ఈ కపిల తీర్థంలో ఎవరైతే స్నానాన్ని ఆచరిస్తారో వాళ్ళ యొక్క సమస్త పాపాలు కూడా తొలగిపోతాయని చెప్తూ ఉంటారండి.
నా బ్యాక్ సైడ్ కనిపిస్తున్నటువంటి ప్రదేశం వచ్చేసి కపిల తీర్ధం. కపిల తీర్ధం అంటే మనకి తిరుపతిలో ఉన్నటువంటి ఏకైక శైవ క్షేత్రం. స్వయంభూగా వెలిసినటువంటి సాక్షాత్తు పరమశివుడు ఇక్కడ కపిలేశ్వర స్వామిగా ఇక్కడ కపిల తీర్థంలో మనకి స్వామివారి వెలియడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఈ కపిల తీర్థంలో ముందుగా స్నానాన్ని ఆచరించి దాని తర్వాత Tirumala కొండపై ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే మనకి పూర్తిగా తిరుపతి యాత్ర చేసేటువంటి ఫలితం జరుగుతుందని కూడా చెప్తూ ఉన్నారు. ఇక్కడ చూసినట్లయితే Tirumala కొండలో ఉన్నటువంటి అనేక పుణ్య జలాలు అయితే ఉన్నాయి, తీర్థాలు అయితే ఉన్నాయి. అన్నీ కలిపి కూడా మనకి ఇక్కడ ఉన్నటువంటి కపిల తీర్థం ద్వారా వస్తున్నటువంటి ఈ ప్రవాహం కనిపిస్తుంది కదా నా బ్యాక్ సైడ్. ఈ ప్రవాహంలో వస్తున్నటువంటి ఈ నీటి జాడ ఏదైతే ఉందో అందులో స్నానాన్ని ఆచరించడం వల్ల మనకి సమస్త పాపాలు కూడా తొలగిపోతాయని కూడా చెప్తూ ఉన్నారు. చూసారు కదా, ఇదంతా కూడా కపిల తీర్థానికి సంబంధించినటువంటి.
నీళ్ళు పడుతున్నాయని ఓనంటుంది.
ఇక్కడి నుంచి కపిలేశ్వర స్వామిని దర్శించుకోవడానికి లోపలికి వెళ్తున్నామండి. లోపలికి అయితే ఫొటోస్ తీయడానికి, వీడియో తీయడానికి అనుమతి లేదు.